Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి కొనే వాళ్ళకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ఊహించిన విధంగా తగ్గుదల నమోదు చేసుకునింది. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. మీరు పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే బ్యాడ్ గుడ్ న్యూస్ ఏనండి. అలాగే పసిడి కొనే వాళ్ళు లేట్ చేయకుండా పసిడి అయితే కనుక ఇప్పుడే కొనుగోలు అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే భారీగా దిగొచ్చింది. మళ్ళీ రేపటి అన్నాక ఎలా ఉంటుందో ఏమో తెలియదు. ఇప్పుడు రెండు రోజులుగా చూసుకుంటుంటే బంగారం అనేది రోజు రోజు పెరుగుతూ వచ్చింది కాబట్టి ఈ రెండు రోజులు పెరిగిన దానికన్నా భారీగానే తగ్గుదల చేసుకునింది బంగారము, బంగారంతో పాటు వెండి కూడా. అలాగే కొనాలనుకున్న వాళ్ళు లేట్ చేయకుండా బంగారం అయితే కొనుగోలు చేసుకోండి. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ఇరవై రెండు క్యారెట్ల బంగారం క్యారెట్ల బంగారం ఎనిమిది గ్రాముల మీద పదహైదు వందల ఇరవై రూపాయలు తగ్గింపు ధర చేసుకొని యాభై రెండు వేల ఐదు వందల అరవై రూపాయలు అయితే ఉంది. పది గ్రాముల మీద పంతొమ్మిది వందలు తగ్గింపు ధర చేసుకొని అరవై ఐదు వేల ఏడు వందలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, భారీగా దిగొచ్చాయి. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో పది గ్రాముల మీద రెండు వేల ఎనభై రూపాయలు తగ్గింపు ధర చేసుకుని డెబ్బై ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాముల మీద పదహారు వందల అరవై నాలుగు రూపాయలు తగ్గింపు ధర చేసుకొని ఎనిమిది గ్రాములకి యాభై ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, వెండి ధరలకి వెళ్తే కనుక నాలుగున్నర వెయ్యి తగ్గింపు ధర చేసుకుని తొంభై ఆరు వేలు అయితే ఉంది వెండి కేజీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా.